సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట పాఠశాలల పునః ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చదువుల తల్లి సరస్వతీదేవి, ప్రొఫెసర్ జయశంకర్ గార్ల చిత్రపటాలకి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కల్ని నాటారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా విద్యా అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా పరిషత్ చైర్మన్ మంజూరి శ్రీ జయపాల్ రెడ్డి, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దొరలు దోచలేదు, దొంగ ఎత్తుకపోరు, పాసు జనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనము రెడ్డి గారికి, గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి, గౌరవనీయ శాసనసభ్యులు నారాయణ ఖేడ్ గారికి, అడిషనల్ కలెక్టర్లో గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నో దివిసాదనం. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే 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 భవతు భవోద్భవాయ నమః. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క చిత్రపటానికి తెలంగాణ దార్శనికుడు, కలలు కన్నటువంటి రాష్ట్ర ప్రగతికి ముందడుగు వేసినటువంటి మంత్రుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, గౌరవనీయ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగస్వాములున్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి.